అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను మీ మెకానిక్ షాకిర్. చూడండి friends, near bus stop, Kanekal, Apollo medical store పైన భువనేశ్వరి మొబైల్స్లో కొత్త కొత్త ఆఫర్స్ ఉన్నాయంట. పొదండి చూస్తాం. చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ట్రాక్టర్ ఎక్స్పర్ట్ ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాలా వెరైటీ మొబైల్ పౌచ్, ఇంకా charging cable, wire headset, wireless earphones, ఇంకా ఓపో మొబైల్, వివో మొబైల్, మీకు ఏ మోడల్ కావాలో ఇక్కడ దొరుకుతుంది. లేదా ఆర్డర్ ఇస్తే టూ డేస్ లో తెప్పిస్తారు. ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ హోమ్ థియేటర్ స్పీకర్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ dual door fridge Samsung, L G కూడా ఉన్నాయి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ Samsung fifty five inches, Samsung forty three inches flat T V కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా వెరైటీ ఫ్రిడ్జెస్ ఉన్నాయి. ఎల్జీ, శాంసంగ్ సింగిల్ డోర్ మరియు డ్యూయల్ డోర్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఉష టేబుల్ ఫ్యాన్ కూడా దొరుకుతాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆటోమేటిక్ వాషింగ్ మెషిన్ శాంసంగ్, ఇంకా Samsung semi automatic washing drying రెండు వైపులా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ బోటేడు బార్ స్పీకర్ కూడా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటివి చాలా ఐటమ్స్ చాలా తక్కువ ధరలో ప్రతి ఐటమ్కి ప్రత్యేక ఆఫర్తో మన నరసింహులు అన్న షాప్లో దొరుకుతాయి. షాప్ పేరు భువనేశ్వరి మొబైల్స్, kanekal బస్ స్టాప్ దగ్గర. రండి, నరసింహులు అన్నను అడిగి తెలుసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ ప్రత్యేక ఆఫర్ ఉంది. ఒప్పో ఇరవై తొమ్మిది ప్రో, దీని ఆన్లైన్ ధర దాదాపు ముప్పై సున్నా. ఆన్లైన్లో కొనుగోలు చేస్తే మొబైల్ తప్ప మీకు ఏమి రాదు. కానీ ఇక్కడ తీసుకుంటే ఆరు ఉచిత గిఫ్ట్స్ దొరుకుతాయి. మరి ఇప్పుడు మన షాప్ ఓనర్ పూర్తి వివరాలు చెబుతున్నారు.
హాయ్, welcome భువనేశ్వరి మొబైల్ షాప్ నందున Oppo F twenty nine pro తీసుకుంటే మనకి ఇక్కడ ఆరు గిఫ్ట్ ఆఫర్ ఇవ్వబడను. ప్లస్ ఒక వాటర్ బాటిల్, ఒక ఇవి గ్లాస్ ఒకటి, ఒక two years fan, two years ఆఫర్స్తో ఒక ఫ్యాను, ప్లస్ ఒక స్పీకర్స్ మరియు ఒక బడ్స్ మరియు ఒక ఫోన్కి సపరేట్ ఒక పౌచ్, ఇవన్నీ ఆరు గిఫ్ట్తో ఆఫర్స్ ఇవ్వబడుతుంది ఇక్కడ.
రెండు ఏళ్ల వారంటీ కూడా ఉంటుంది. అన్న, ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది?
మనకి ఈ ఆఫర్స్ అనేవి మూడు వందల అరవై ఐదు రోజులు ఎలిజిబిలిటీ మన షాప్ లో, భువనేశ్వరి మొబైల్ షాప్ నందున ఉంటాయి.
విన్నారా ఫ్రెండ్స్, మొత్తం సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ఆఫర్ లభ్యం. కేవలం భువనేశ్వరి మొబైల్స్లో మాత్రమే, అది కూడా కనేకల్లో మాత్రమే. మొబైల్ మాత్రమే కాదు, టీవీ, వాషింగ్ మెషిన్, ఫ్రిజ్ అన్నీ ఇక్కడ ప్రత్యేక ఆఫర్తో అందుబాటులో ఉన్నాయి. మిత్రులారా, ఇక్కడ fridge, washing machine, T V, table fan, స్పీకర్లు వంటి అనేక వస్తువులు అందుబాటులో ఉన్నాయి. మీరు ఏ వస్తువునైనా కొనుగోలు చేసినా అన్ని వస్తువులపై ప్రత్యేక ఆఫర్లు లభిస్తాయి. అలాగే ప్రతి కొనుగోలుపై ఒక గిఫ్ట్ బాక్స్ ఉచితంగా అందజేయబడుతుంది. ఈ ఆఫర్ కేవలం భువనేశ్వరి మొబైల్స్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. మీరు ఏ వస్తువునైనా కొనాలనుకుంటే, ముఖ్యంగా ఒప్పో ఫేరో ఐ తొమ్మిది మొబైల్ తీసుకోవాలనుకుంటే, మా సబ్స్క్రైబర్ను అని నరసింహులు అన్నగారికి చెప్పండి. అప్పుడు ఆయన రహస్యంగా ధర తగ్గింపు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.